Hi friends, welcome to Roaming Ranger channel. వీడియోలో ఏం చెప్పదలుచుకున్నానంటే, నా ఛానల్ అసలు ఎందుకు క్రియేట్ చేశాను ఛానల్ అనే ముఖ్య ఉద్దేశం గురించి చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. నేను డిఫరెంట్ స్టేట్కి వెళ్తూ ఉంటాను. వెళ్ళిన ప్రతి స్టేట్ కల్లా ఏ మంచి ప్లేసులు ఉన్నాయో అవన్నీ కూడా పంపడం జరుగుతుంది. అంతేకాకుండా అక్కడున్న లాంగ్వేజ్, ఏ లాంగ్వేజ్ అయితే ఉందో, చాలా లాంగ్వేజ్లు ఉంటాయి. అయితే అక్కడ ఉన్న లిపి ఏదైతే ఉందో ఆ లాంగ్వేజ్ని కూడా కొన్ని ఒక 10 లేకుంటే 15 వాళ్ళ చేత పలికి నేను ట్రాన్స్లేట్ చేయడం జరుగుతుంది. నాకు ఇంగ్లీష్ వచ్చు కాబట్టి అట్లా ఇంగ్లీష్లో వాళ్ళకి అర్థమైన వాళ్ళని తీసుకొని కాంటాక్ట్ చేసి అట్లా చెప్పి పలికిస్తాను. రెండు అయింది, టూ పర్పస్ ప్రతి స్టేట్లో. ఇంకో మూడోది ఏంటంటే డ్రెస్సు, అక్కడున్న కల్చరల్ డ్రెస్ ఏదైతే ధరించుకుంటారో అవి కూడా మీకు వివరించి వీడియోలో చెప్పడం జరుగుతుంది. నాలుగవది ఏమిటంటే ఫుడ్, వాళ్ళు ఏమేమి తింటారో ఆ ఫుడ్ను కూడా వీడియో తీసి పంపించడం జరుగుతుంది. ఐదోది వచ్చేసి అక్కడ డే లైఫ్ గురించి పంపిస్తూ ఉంటారు. ఆరోది వచ్చేసేమో నైట్ లైఫ్ ఎలా ఉంటుందో అది కూడా వీడియో తీసి,
పంపుతాను.
స్ట్రీట్ గల్లీలు ఎలా ఉంటాయి, రోడ్డు అవన్నీ కూడా ఇది నైట్ లైఫ్లో కొంత వస్తుంది అనమాట. డే లైఫ్లో నైట్ లైఫ్లో ఎట్లా ఉంటుంది వెదరు, మరి నైట్లో ఎలా చల్లగా ఉంటుందా కూల్గా ఉంటుందా, అవన్నీ కూడా వీడియో తీసి పంపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మొత్తం 7 కాన్సెప్ట్ అయితే ఉన్నది. ఇంకోటి ఏడోది ఏంటంటే మార్కెట్. అదే మార్కెట్ అయినా కానివ్వండి, కాయగూరలు అయినా కానివ్వండి, లేదంటే చేపల మార్కెట్ అయినా, ఇంకోటి ఏంటంటే మళ్ళా మార్కెట్లో వెజిటేబుల్ కాయగూరలు, ఫ్రూట్ మార్కెట్, అట్లాంటివన్నీ కూడా వీడియో తీసి అక్కడ ఉన్న రేట్లను, కాయగూర రేట్లను కూడా తీసి పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ ఛానల్ని కొత్తగానే పెట్టాను, 2 వీక్ అయింది. వీడియో అయితే డైలీ 2-3 పెట్టడం కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మరి మీకు నచ్చిన ఏదైతే ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో, ప్రజెంట్ అయితే హైదరాబాద్లో వీడియో తీస్తున్నాను, డైలీ పంపిస్తున్నాను ఫేమస్ అయిన ప్లేస్ని కూడా. ఆ ప్లేస్ గురించి కూడా చెబుతూ ఉన్నాను, ప్రైజెస్ ఏంది, టైమింగ్ ఏంది, అవన్నీ కూడా. మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ఒకసారి వెళ్ళి పాత వీడియోలను అంతా చూడండి. ఇంకా ఏదైనా మీకు తెలిసింది ప్లేస్ ఉంటే అది వీడియో తీసి పంపేయండి బ్రో అంటే కామెంట్లో మెన్షన్ చేయండి, ఆ వీడియో తీసి మీకోసం పంపిస్తాను ఫ్రెండ్స్. టూర్ కూడా ఉంది గోవాకి.
గోవాలో 3 రోజులు, బెంగళూరులో అక్కడ ఒక డే స్పెండ్ చేయడం జరుగుతుంది, ఒకడే అక్కడ. కన్యాకుమారిలో అయితే ఆడొక రోజు, తమిళనాడు కిందకు వస్తుంది. ఆ తర్వాత త్రివేంద్రం కేరళలో సుమారు ఒక 4 రోజుల దాకా పడుతుంది. అక్కడ చాలా మంచి మంచి ప్లేసెస్ ఉంది, గాడ్స్ ఓన్ కంట్రీ కదా, మంచి మంచి అందమైన ప్లేసులు, మరి వాటర్ ఫాల్స్లు, జూలు ఉన్నాయి. త్రివేంద్రంలో కోవలం బీచ్ ఒకటి ఉంది, దాన్ని కవరప్ చేసి జూ ఉంది ఆడ కూడా, దాన్ని కూడా కవరప్ చేస్తాను ఫ్రెండ్స్. దాని తర్వాత వచ్చేసి మళ్ళా కొల్లం, కొల్లం తర్వాత కొచ్చి ఫ్రెండ్స్. కొచ్చిలో మంచి బ్యూటీలు ఉన్నాయి, మున్నార్ ఉంది, అక్కడ ఫిషింగ్ హార్బర్ ఉన్నాయి, ఓ చాలా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మలయాళం అన్నమాట, మలయాళం కూడా కొంచెం వచ్చు, తమిళ అయితే ఇంకా దానికంటే బాగా వచ్చు అనమాట. హిందీ అయితే పర్వాలా, 60% ఉంది, 60 సరిపోద్ది మేనేజ్ చేయడానికి, కమ్యూనికేషన్ చేయడానికి, మాట్లాడడానికి కూడా సరిపోద్ది. ఇంగ్లీష్ అయితే ఇంక పర్వాలా, చెప్పాల్సిన అవసరం లేదు, ఇంగ్లీష్ బాగా మాట్లాడతాం. అన్ని లాంగ్వేజ్లు అన్నీ వచ్చు ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది వీడియోలన్నీ. అయితే నాకు సరైన కెమెరా లేదు, ఫోన్తో తీస్తున్నా. మైక్ అయితే కొన్నాను 2500 పెట్టి, వైర్లెస్ మైక్, డబుల్ మైక్ ఉంటుంది. వీడియో 100 మంది సబ్స్క్రైబర్ అయ్యేళ్ళకి పర్వాలా, 100 మంది అయ్యారు. ఇంకా మంచి వాయిస్ ఇవ్వాలి, మంచి కంటెంట్ ఇవ్వాలి, మంచి వీడియో వేయాలనే ఉద్దేశంతో ఉన్నా లేకపోయినా <laughs> మైక్ కొనడం జరిగింది. అయితే టూర్కి అయితే ఒక 50,000 ప్లాన్ చేస్తున్నాను. 50,000 సరిపోతుందో సరిపోదో ఆ టూర్కి వెళ్తే తెలుస్తుంది. అంటే ఒక సైడ్ నుంచి అంతా, ఒక స్టేజ్ సైడ్ నుంచి అంతా విజిట్ చేసుకుంటా వీడియోలు పెట్టుకుంటా వెళ్దామని ఐడియాతో ఉన్నాను ఫ్రెండ్స్.